Welcome to Politikos Media. ప్రస్తుతం మనం అరకులో ఉన్నాం. అరకులో స్వచ్ఛమైన తేనె పండిస్తున్నటువంటి పరిశ్రమ వద్దకు వచ్చాం. సో honey bee నుంచి తేనెను ఎలా సేకరిస్తారు, తేనెను ఎలా అమ్ముతారు, తేనె స్వచ్ఛతను ఎలా గుర్తించాలనే విషయాలను రైతు మనతో ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సార్ నమస్తే సార్, ఈ తేనెని ఎలా తయారు చేస్తుంటారు సార్?
నమస్తే అండి. ఇది ఎపిస్ కల్చర్ అంటారు సార్. ప్రతి ఒక్క బాక్స్లో 3 టైప్ ఆఫ్ బీస్ ఉంటాయి. Queen bee, drone bees, worker bees, 3 type of bees అనమాట. ఆ క్యూన్ బీ అనేది మదర్ బీ అండి. ఆ మదర్ బీ ఎగ్స్ పెడతాం వల్లే ఈ వర్కర్ బీస్ అన్ని డెవలప్ అయినాయి కాబట్టి అది గుడ్డు పెట్టేటప్పుడు ఒక రకమైనటువంటి బాడీ స్మెల్ రిలీజ్ చేస్తుంది. ఆ బాడీ స్మెల్ని బట్టి పొద్దున్నే సన్లైట్ సూర్యుని దిశగా తీసుకొని స్టార్ట్ అవుతాయి. 4-5 కిలోమీటర్ల వరకు ఎంత లెక్క తిరిగినా మళ్ళీ ఏ బాక్స్లోకి ఆ బాక్స్లోకే వస్తుంది తప్ప పక్క బాక్స్లోకి వెళ్ళదనమాట. ఎందుకని అలా అంటే ప్రతి ఒక్క బాక్స్కి ప్రాణిగా కంపల్సరీగా ఉంటుంది. అది గుడ్డు పెట్టేటప్పుడు రకమైన బాడీ స్మెల్ ఉండటం వల్ల ఏ బాక్స్లోకి ఆ బాక్స్లోకే వస్తుంది. సో రాణిగా 2 years బతుకుతుంది. రోజుకొచ్చి 500 నుంచి 1000 గుడ్లు ఆ మైనపు గదుల్లో పెడుతూ ఉంటుంది అనమాట. వర్కర్ బీస్ 42 రోజులే బతుకుతాయి. రేత్రింబవళ్ళు వర్క్ చేస్తాయి. వాటిలో వాటి సిండికేట్గా కూడా వర్క్ చేసుకుంటాయి సార్. కొన్ని వెళ్ళిపోయి వాటర్ తెచ్చుకుంటాయి, కొన్ని వెళ్ళిపోయి మకరందం తీసుకొస్తుంటాయి, కొన్ని వెళ్ళిపోయి పూలను గ్రెయిన్స్ చేస్తుంటాయి, కొన్ని ఏమో రాణిగా పెట్టే గుడ్డును పొదిగే పొదుగుతుంటాయి, కొన్ని ఏమో మైనం ప్రొపైలెస్ అంటారు, మైనం తెచ్చే మైనం తెస్తుంటాయి, కొన్ని ఏమో తీసుకొచ్చిన మకరందం కూడా డైరెక్ట్ తేనె కాదండి, వాటర్ రూపంలో ఉంటుంది. అవి తెచ్చుకున్న తర్వాత వాటి బాడీలో ఎంజైమ్స్ అనేవి మిక్స్ చేసుకొని 7 పుక్కెలతో ప్రాసెసింగ్ చేసుకున్నప్పుడు మాత్రమే లిక్విడ్ రూపంలో తేనెగా మారుతుంది. సలైవా అంటారు. చాలామంది తెలియక తినేసి వచ్చి విసర్జిస్తున్నాయి, మనం తింటున్నాం అనుకుంటున్నారు. అలా కాదు, మనం అలాగైతే కష్టపడి నెక్స్ట్ తరం కోసం, మన కోసం, మన పిల్లల కోసం దాచుకుంటామో అవి కూడా తినంగా మిగిలిన దాన్ని నెక్స్ట్ తరం కోసం దాచుకుంటూ ఉంటాయి. మనం నెలకొకసారి తీస్తాం. తీసినప్పుడల్లా కూడా ఆ చుట్టుపక్కల ఏవైతే పువ్వుల తోటలు ఉంటాయో ఆ పువ్వుల్లో అవి వాళ్ళు తీసుకొచ్చే మకరందాన్ని బట్టి కూడా తేనె రుచి మారుతుందండి. చాలామంది ఏమంటారంటే న్యాచురల్ honey అనేది ఆ కలరే ఉండాలి, ఆ టేస్టే ఉండాలంటారు. అలా కాదు. సన్ఫ్లవర్ తోటలు ఉన్నాయి అనుకోండి అదొక టేస్టు, వేప పూతలు ఉన్నాయి అనుకోండి అదొక టేస్టు, నువ్వుల ఫ్లవరేషన్ ఉంటే ఒక టేస్ట్. అట్లా సీజన్ల బట్టి తేనె రుచి మారుతుంది తప్ప మెడిసిన్ పరంగా అయితే వాల్యూస్ ఒకటే సార్.
సో ఇప్పుడు ఇదంతా కూడా అరకు అంటే సో అంతా కూడా Natural formation, చుట్టూ కొండలు, మంచు తీవ్రంగా పడుతుంటుంది.
Natural floweration sir. అవును సార్, అవును.
సో ఇక్కడ ఏ రకమైనటువంటి తేనె లభిస్తుంటుంది?
ఇక్కడ వచ్చేసరికి ఫస్ట్ వలసి పూలు సన్ఫ్లవర్లో వస్తుంది సార్. తర్వాత వచ్చి నీలగిరి మీద వస్తుంది, తర్వాత సిల్వర్ మీద వస్తుంది, కాఫీ ప్లాంటేషన్ మీద వస్తుంది. కానీ మొత్తం కలిపి అప్ అండ్ డౌన్స్ మీద 15 రోజులు మాత్రమే ఉంటుంది. ఆ టయానికి ఏంటంటే ఇక్కడ ఫ్లవరేషన్ ఉండదు సార్. మనకి ఫిబ్రవరి టయానికల్లా మళ్ళీ వేరే సీజన్ చూసుకొని ఎక్కడైతే పూల తోటలు ఉంటే మళ్ళీ అక్కడికి షిఫ్ట్ చేసుకుంటూ ఉంటాం అనమాట. చాలామంది ఏమనుకుంటున్నారంటే ఏడే ఉంచేస్తారు, ఏడు ఉండిపోయి కదలరు అనుకుంటున్నారు. ఇది మొబైల్ ఇండస్ట్రీ అండి. ఎక్కడైతే ఆర్గానిక్ ఫ్లవరేషన్ ఉంటుందో అక్కడికి ఈ బాక్స్లన్నీ షిఫ్ట్ చేసుకుంటాం అనమాట.
ఉండాటిలో కల్లా అతి మధురంగా మంచి టేస్ట్ ఉండేది ఏంటంటే వలిసి పూల మీద వచ్చే తేనె చాలా బాగుంటుంది సార్.
అంటే వలస పూలు అంటే కేవలం అరకులో మాత్రమే ఉండేది.
ఉంటాయి సార్, ఎక్కడ పండియరు అనమాట. ఇక్కడ లోకల్ వాళ్ళ ఆయిల్ షీడ్ అండి అది. సో ఇక్కడ వాళ్ళ ఆదాయం కోసం వేసుకుంటారు. మన తేనెటీగల వల్ల పోలినేషన్ కూడా జరుగుతుంది, పరపరాగ సంపర్కం అంటారు. వాస్తవానికి సృష్టి మొత్తం సంపర్కం మీద ఎలాగైతే ఆధారపడిందో తేనెటీగల వల్ల కూడా పోలినేషన్ జరిగి క్రాప్ అనేది దిగుబడి ఎక్కువ వస్తుంది అనమాట. తాలూకంకి కాకుండా బిరుసుకంకి వస్తుంది. కొన్ని కొన్ని ఏరియాల్లో వీళ్ళకి అవగాహన లేక రైతు వారుగా మా పూతల మీద వాలేసి ఆ సారం తీసేసుకుంటే వాటికి మనకు ఆదాయం తగ్గిపోతుంది అనుకుంటున్నారు. వాస్తవానికి తేనెటీగలు ఉండటం వల్ల ఇంకా ఈజీ పద్ధతి వల్ల ఇంకా ఎక్కువ దిగుబడి కూడా వస్తుంది అనమాట. రైతుకి 35% 40% ఈల్డింగ్ అనేది ఎక్కువ వస్తుంది సార్.
సో ఈ రాణి బీని ఎక్కడి నుంచి తీసుకొస్తారో, అది ఎలా?
అంటే వాస్తవానికి ఇది యూరోపియన్ బ్రీడ్ సార్. మన ఇండియా మొత్తం అదే చేపడుతున్నారు. ఎందుకంటే వలసపోయే తత్వం తక్కువగా ఉంటుంది, కూరతత్వం అంటే ఎంబడబడి ఎంబడబడి కుట్టదు, తేనె కూడా ఎక్కువగా కలెక్ట్ చేస్తుంది అనమాట. సో అందుకనే మనం కొనుక్కొని తెచ్చుకునేటప్పుడు రాణి ఈగతో, కూలి ఈగలతో టోటల్గా పొట్టులతో కలిపి తెచ్చుకుంటాం. వాటిని మనమే డెవలప్ చేసి ఇంకా ఎవరన్నా కావాలి అంటే డెవలప్ చేసి వాళ్ళకు కూడా సప్లై ఇస్తూ ఉంటాం అనమాట. రాణి ఈగ అనేది ఆటోమేటిక్గా లైఫ్ టైం 2 years తర్వాత చనిపోయింది అనుకోండి, ఆ పెట్టిన గుడ్లో నుంచే ఒక గుడ్డు సెలెక్ట్ చేసుకొని 11 రోజులు పొదుగుతుంది, 12 రోజు రాణి ఈగ పుడుతుంది అనమాట. పుట్టిన తర్వాత ఆ బాక్స్లో మ్యాటింగ్ జరగదు సార్. అది బయటికి బయలుదేరినప్పుడు కొన్ని పోతీగలు వెళ్తాయి. దాని ఫ్లైట్ రేంజ్ని ఏ పోతీగ అయితే క్యాచ్ చేయగలుగుతుందో దాంతో మాత్రమే జట్టు కడుతుంది. ఎందుకంటే అటువంటి యాక్టివ్ గల్లా కూలీగలు పుడితే ఎక్కువగా ఆహారాన్ని తెచ్చుకోవచ్చు, దాని సంతానోత్పత్తి ఎక్కువగా డెవలప్ చేసుకోవచ్చు అని. అదే లేజినెస్ డ్రోన్ బీతో మ్యాటింగ్ జరిగింది అనుకోండి, పుట్టే ఈగలు కూడా డల్నెస్గా పుడతాయి అని చెప్పేసి అని ఆ కాన్సెప్ట్లో అది వర్క్ అలా చేస్తుంది అనమాట.
సో ఇప్పుడు ఈ గుడ్లు పొదిగిన అనంతరం ఈ honey bee వెళ్ళి తేనెను సేకరించడం, మకరందం సేకరించడం ఇవన్నీ జరుగుతుంది. ఈ ప్రాసెస్ అంతా పూర్తయ్యి ఒక తేనె చివరి దశకు తేనె తీసుకోవడానికి ఎంత పడుతుంది?
మనకు honey రావడానికి టైం ఎంత పడుతుంది? మనకి ఫ్లవరేషన్ ఫుల్గా ఉందనుకోండి 15 రోజులకి 20 రోజులకి వచ్చేస్తుంది సార్. ఫ్లవరేషన్ తగ్గిందనుకోండి డిస్టెన్స్ ఎక్కువ వెళ్ళి మనం ఎక్కువగా ట్రిప్స్ చేయాలి కాబట్టి అవి తినంగా మిగిలిందని దాచుకోవాలి కాబట్టి నెల రోజులు, నెల 10 రోజులు కూడా పడుతుంది సార్. అదే ఫ్లవరేషన్ దగ్గరకు ఉందని త్వర త్వరగా స్టోరేజ్ చేస్తే 15 రోజులు 20 రోజులకే వచ్చేస్తుంది అనమాట. తీసేటప్పుడు కూడా పట్టు పిండం సార్. దీంట్లో ఈగలు దాంట్లో దులిపేసుకొని బ్రష్ ద్వారా ఈగలన్నీ అక్కడ రాల్పేసుకొని అది నెక్స్ట్ తరం కోసం దాచుకొని మైనంతో లాక్ చేస్తుందండి. ఆ లాక్ను మనం చాకు ద్వారా రిమూవ్ చేస్తాం, అంటే పల్చటి తొక్కలా తీస్తాం, మళ్ళీ హోల్స్ ఓపెన్ అవుతాయి అనమాట. అప్పుడు మనం సెంటర్ ఫిజికల్ మిక్స్చర్ ఉంది సార్ మన దగ్గర, ఆ లేయర్ లేయర్లుగా వస్తుంది, దానికి ఒక హ్యాండిల్ వస్తుంది అనమాట. ఆ పట్టులో ఆ లేయర్లో దింపేసుకొని హ్యాండిల్ ఫాస్ట్గా తిప్పుకోవటం వల్ల ఆ ఎయిర్ ఫోర్స్కి తేనె ఒక్కటే వస్తుంది అనమాట. ఆ పట్టు పాడైపోదు, దాంట్లో ఉన్న గుడ్డు లార్వా ఏది డ్యామేజ్ కాదు. మళ్ళీ లాస్ట్ ఈజ్గా పట్టులు తెచ్చి దీంట్లో పెట్టేస్తే అవి వాటర్ తెచ్చుకొని హోల్స్ అన్ని క్లీన్ చేసుకొని మళ్ళీ రెక్కలతో డ్రై చేసుకొని తీసుకొచ్చిన మకరందాన్ని తేనెగా మలుచుకొని మళ్ళీ దాచుకుంటూ ఉంటాయి. నెలకు ఒకసారి కన్ఫామ్గా honey వస్తుంది సార్.
సో అంటే ఇప్పుడు మీరు ఈ ప్రాంతంలో ఎన్ని బాక్సుల్లో honey ని సాగు చేస్తున్నారు, ఎలా ఉంది ఆదాయం?
ప్రజెంట్ అయితే ఇక్కడ వచ్చేసరికి 100 బాక్సెస్ ఉన్నాయండి. లోనగా ఒక 100 బాక్సెస్ పెట్టుకున్నాం అనమాట. ఎందుకంటే ఈ ఫ్లైట్ రేంజ్లో వేసినప్పుడు రోడ్డు మీద వెళ్ళే వాళ్ళని కుడతానే సార్. వాస్తవానికి అవి కుట్టాలని కుడతాం కాదు, యాక్సిడెంటల్గా తగిలి కుడతాం తప్ప విడిగా అయితే వాటిని ఏమనకపోతే మనల్ని ఏమనవు. సో అయితే 200 బాక్సెస్ మొత్తం మీద కూడా ఒక బాక్స్కి వచ్చి 3 కేజీలు వస్తుంది నెలకు వచ్చేసరికి. 2 3 600 కేజీలు 700 కేజీలు వస్తుంది అనమాట నెలకు ఒకసారి, 20 రోజులకు ఒకసారి అనమాట.
ఒక కేజీ వచ్చేసరికి మేము 400 500 అమ్ముతాం అనమాట. అంటే అరకులో వలస పూల మీద వచ్చేది అయితే 500 అమ్ముతాం. రెగ్యులర్గా డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లవర్స్ మీద వచ్చేది అయితే 400 అమ్ముతాం సార్.
సో ఇప్పుడు పర్యాటక సీజన్ ప్రారంభమైంది.
అవును సార్.
సో పర్యాటకులు వస్తున్నారా, ఎలా ఉంది వ్యాపారం అది?
వ్యాపారం అయితే బాగుంది సార్. సీజన్ కూడా ఇప్పుడే స్టార్ట్ అయింది. ఇక్కడ ఏంటంటే చలి పెరిగితే జనం ఎంజాయ్ చేయడానికి వస్తూ ఉంటారనమాట. వచ్చిన వాళ్ళు టేస్ట్ చేసి వాళ్ళకి నచ్చితే తీసుకుంటారు. కొంతమంది ఏంటంటే మాకు ఆ టేస్ట్ రాలేదు, ఈ టేస్ట్ రాలేదు అంటారు. మనం చేసేది ఏం లేదు, చుట్టుపక్కల ఉండే ఫ్లవరేషన్ బట్టి టేస్ట్ మారుతుందే తప్ప మనం చేయగలిగింది ఏం లేదు. వాస్తవానికి ఇది ఫుడ్ లైసెన్స్డ్ ఫామ్ సార్. మనం న్యాచురల్గా ప్యూరిటీ ఇవ్వగలిగాం అనుకోండి, మళ్ళీ కస్టమర్ వాడి మళ్ళీ ఆర్డర్స్ పెడితే మనం కూడా పంపిస్తున్నాం సార్. కొరియర్ ఆప్షన్ కూడా ఉంది, పంపిస్తున్నాం అనమాట.
సో ఈ తేనె విషయానికి వచ్చేసరికి కొన్ని చోట్ల కల్తీ కూడా ఎక్కువగా పెరిగింది. అంటే ఇదే ఒరిజినల్ తేనె అని చాలా వరకు విక్రయాలు కూడా జరుగుతున్నాయి సిటీల్లోకి వచ్చి ఇదే అసలైన తేనె అని.
అవును సార్, అవును.
సో ప్యూరిటీ విషయంలో మీరు ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటారో, దాన్ని ఎలాగ గుర్తించగలుగుతాం?
వాస్తవానికైతే మా దగ్గర తెలిసింది ఏంటంటే మేమైతే 100% ల్యాబ్ రిపోర్ట్కి వెళ్ళాల్సిందే సార్. తేనెలో ఏమేమి పర్సంటేజ్ ఉంటాయి, అది న్యాచురల్ కంటెంట్స్ అనమాట అన్నీ కూడా. చాలామంది మేము ఏంటంటే ఒకసారి ల్యాబ్ చేయించి మేము దాని మీద మెన్షన్ చేసాం. అవి చూసి చాలామంది మనం మిక్స్ చేస్తాం అనుకుంటున్నారు. అలా కాదు, న్యాచురల్గా ఫ్లవర్ వేసినట్టు ఫ్రక్టోజ్ ఎంత, గ్లూకోజ్ శాతం ఎంత, దాంట్లో అన్నీ కూడా మనకి ఈక్వల్గా చూపిస్తుంది అనమాట. చిన్న చిన్న టెస్టులు 80% వరకు నమ్మాలి అంటే వాటర్లో వేస్తే స్ప్రెడ్ కాదు సార్, కిందకెళ్ళి ఆగుతుంది. మనం డైల్యూట్ చేస్తే స్పూన్ పెట్టి మిక్స్ చేస్తేనే కరుగుతుంది అనమాట. వేసేటప్పుడే ఒక రకమైనటువంటి రాపిడి జరిగ్గానే అది కరిగింది అనుకోండి, ఏదో ఒకటి మిక్స్ అయినట్టు లెక్క. అదొక టెస్టు. కరెన్సీ నోటు మీద honey ఉంచేసి ఆ honey ఉన్న ప్లేస్లో మాత్రమే మనం కింద ఫైర్ చేస్తూ ఉంటే ఆ నోటు అనేది పాత్రలాగా ఉపయోగపడుతుంది. ఆ తేనె మరుగుతుందే తప్ప ఆ నోటు తగలబడదు సార్. అదొక టెస్టు. పేపర్ మీద honey ఉంచేసి ఎంతసేపు రబ్ చేసినా కూడా తేమ శాతం దిగకూడదు సార్. ఎందుకంటే తేనెలో తేమ శాతం ఉంటే తేనె పాడైపోతుందని అర్థం. కాబట్టి తేమ శాతం ఉండదు కాబట్టి ఆ తేమ శాతం దిగదనమాట. అదొక టెస్ట్ అండి. తేనెలో అగ్గిపుల్ల ఉంచేసి ఆ అగ్గిపుల్ల తీసి కొడితే వెలగాలి సార్. ముందు నానిపోయి ఊడిపోయింది అనుకోండి, అది దాంట్లో ఏదో ఒకటి మిక్స్ అయినట్టు. అట్లా చిన్న చిన్న టెస్టులు సార్. ఒక 80% వరకు నమ్మొచ్చు. 100% ప్యూరా కాదంటే ల్యాబ్ రిపోర్ట్ సార్. ఆంధ్ర యూనివర్సిటీలో ఒక కేజీ ఇస్తే మనకు ఒక 10 రోజులకి అలా ఇస్తారనమాట. అట్లా ఉంటుంది నా టెస్ట్.
టెస్ట్ చేసి. సో ఇప్పుడు ఒకసారి మాకు బాక్స్లో honey బీస్ చూపిస్తారా?
తప్పకుండా సార్, తప్పకుండా అండి.
సో ఇది పైన నెట్ అండి ఇది.
అంటే మనం డైరెక్ట్గా తీసినప్పుడు అవి మూమెంట్ ఎలా ఉంటుందో మనం చూసుకొని తీసుకోవడం కోసం ఇది సెక్యూరిటీగా మెస్ ఏర్పాటు చేస్తాం. అదొకటి. మనం ఏదైనా ఇక్కడి నుంచి మైగ్రేట్ అవ్వాలంటే, వేరే చోటకి షిఫ్ట్ అవ్వాలంటే ఈ బాక్స్ పెట్టామనుకోండి, ఇది ఓపెన్గా ఉంటుంది. ఏమాత్రం కొంచెం పైకి లేసినా కూడా ఈగలన్నీ బయటకు వచ్చేసి మళ్ళీ కుట్టేస్తే దోవలు వెళ్ళే వాళ్ళు కుట్టేస్తాయి అనమాట. అందుకని మనం ఇక్కడి నుంచి షిఫ్ట్ అయ్యేటప్పుడు ఇది మొత్తం కవర్ ప్యాకింగ్ చేసేసి ఆ ఎదరు హోల్కి స్పాంజీ పెట్టేసుకొని మళ్ళీ ఎక్కడైతే పూల తోటలు ఉంటాయో అక్కడికి షిఫ్ట్ చేసుకుంటాం అనమాట.
సపోజ్ మినిమం ఒక 12 hours 15 hours వరకు ప్రాబ్లం లేదు సార్. 12 hours 15 hours దాటిందనుకో మళ్ళీ ఎక్కడో చోట మళ్ళీ అన్లోడ్ చేసుకొని వన్ డే అలా స్టే చేసి మళ్ళీ ఈవినింగే వస్తాయి బాక్సులకి. పగలంతా కూడా రన్నింగ్లో ఉంటాయి.
ఓకే.
మనం బాక్స్ తీసుకెళ్ళిపోయాం అనుకోండి, మళ్ళీ బయట ఉండిపోయిన ఈగలు అంతే ఉండిపోతాయి అనమాట. అదే సాయంత్రానికి అనుకోండి ఏ బాక్స్ లేక ఆ బాక్స్లోకి వస్తుంది కాబట్టి ఆ హోల్కి స్వాంజీ పెట్టేసుకొని షిఫ్ట్ అవుతాం. సో అందుకనే ఇది ఇన్నర్ కవర్ అంటారు సార్. ఇది సేఫ్టీ కోసం అనమాట. మనకి అటు ఇటు జరగకుండా మనం ఇన్నర్ కవర్ ప్యాక్ చేసుకొని అప్పుడు లిఫ్ట్ షిఫ్ట్ చేసుకుంటాం అనమాట.
ఓకే. సో ఇది ఓపెన్ చేసేటప్పుడు సేఫ్టీ మెజర్ తీసుకోవాలండి.
ఇది వాస్తవానికి తీసుకోవాలండి. డైరెక్ట్గా తీస్తే అవి కుట్టేస్తాయి సార్. ఎందుకంటే అవి దాచుకున్నట్టును మనం దోచుకుంటామని కాపాడుకునే తత్వంలో కుట్టేసే అవకాశం ఉంటుంది.
ఓకే.
వాస్తవానికి డైరెక్ట్గా అటు మూమెంట్ చూసి తీసుకోవచ్చు, కానీ ఎందుకైనా మంచిది మనం సేఫ్టీ. ఒక తేనెటీగ కుట్టింది అంటే అది చనిపోతుంది సార్. ఒక తేనెటీగ కుట్టింది అంటే అది చనిపోతుంది సార్.
ఓకే.
ఎందుకంటే దాని ముళ్ళు మనకు వదిలేస్తుంది. జట్టుకి ఎటువంటి సంరక్షణ చేయలేదు కాబట్టి 5 minutesలో ఫీవర్ వచ్చి అదే చనిపోతుంది సార్.
ఓకే.
సో అందుకనే ఒక స్పూన్ తేనె కలెక్షన్ ఆగిపోయినట్టే లెక్క అనమాట. మనం అందుకని ఫేస్ మాస్క్ వాడుకుంటాం.
ఓహోహో.
అది కుట్టకుండా మనం స్మోక్ చేయడం వల్ల మత్తుగా ఉండి మన మీద అటాక్ చేయకుండా ఆగుతుందండి.
ఓకే. ఓకే.
ఇదిగోండి లేయర్స్ లేయర్స్గా ఉంటాయండి.
ఓకే.
ఒక్కొక్క బాక్స్లో మినిమం 8 ఫ్రేమ్స్ ఉంటాయి సార్. మనకేంటంటే ఈగ స్ట్రెంత్ను బట్టి కూడా ఫ్రేమ్స్ అనేది మనం పెంచుకుంటూ ఉంటాము. సో ఇది వచ్చేసరికి ఒక లేయర్ సార్. ప్రతి ఒక్క బాక్స్లో రాణి ఉంటుంది అన్నాం కదా, అది చెక్ చేసుకుంటే ఏదో ఒక పట్టులో రాణి ఉంటుంది అనమాట.
అవునండి. ఓకే.
ఇదిగోండి ఇదంతా కూడా honey స్టోరేజ్ చేస్తుంది. ఇదంతా మొత్తం కూడా ఫుల్ అయిపోయిన తర్వాత మైనంతో లాక్ చేస్తుంది. అప్పుడే మన honey వచ్చినట్టు అనమాట.
సో అంటే ఇప్పుడు ఈ కింద ఉన్నంత honey అండి, పైన వైట్గా ఉన్నది.
వైట్గా ఉన్నంత వరకే honey సార్.
ఓకే.
మనకి మధ్యలో అలికినట్లు ఉంది చూడండి, ఇదంతా కూడా బురుడు చాంబర్ అంటారు.
అవును. ఓకే.
సో ఇది మొత్తం కూడా హోల్స్ అన్నీ ఫుల్ అయిపోయిన తర్వాత మైనంతో పల్చటి లేయర్తో దాచుకుంటుంది అనమాట. మనం ఎలాగైతే నెక్స్ట్ తరం కోసం బీరువాలో డబ్బులు పెట్టుకొని దాచుకుంటామో అవి కూడా నెక్స్ట్ తరం కోసం. వర్షాకాలంలో పువ్వులో మకరందం ఉండదు, కారిపోతుంది. ఎండాకాలంలో ఫ్లవరేషన్ అసలు ఉండదు. అందుకని అడ్వాన్స్గా తినంగా మిగిలిన దాన్ని నెక్స్ట్ తరం కోసం దాచుకుంటే సార్.
ఓకే.
అలా దాచుకున్న పట్లు నుంచి 2-3 పట్లు వాటికి కేటాయిస్తాం. కదవ 5-6 పట్లు మనం తీసుకుంటూ ఉంటాం. మళ్ళీ అది అయిపోయిందని తెచ్చుకుంటూ ఉంటుంది. మళ్ళీ నెలకు ఒకసారి మనం తీసుకుంటూ ఉంటాం. రీసైక్లింగ్ జరుగుతూ ఉంటుంది సార్.
ఓకే.
ఈ పట్టు పాడైపోదు, దాంట్లో ఉన్న గుడ్డు లారం ఏదో డ్యామేజ్ కాదనమాట తీసే విధానంలో.
రాణి ఈగని ఎలా గుర్తిస్తారు సార్ మీరు?
అది పొడవుగా ఉంటుందండి, గోల్డ్ కలర్లో ఉంటుంది, డిఫరెంట్ సైజు ఉంటుంది అనమాట. రెక్క కూడా ఏంటంటే 75% మాత్రమే కప్పి ఉంటుంది. డ్రోన్ బీ ఏంటంటే 100% ప్యూర్గా 100% రెక్క కప్పి ఉంటుంది సార్.
ఓకే.
ఇదిగోండి ఇది రాణి ఈగ అనమాట. ఒక్కొక్క బాక్స్లో ఒకటే ఉంటుంది సార్. ఒకవేళ రెండోది ఉన్నా ఏదైతే ఎక్కువగా గుడ్లు పెడుతుందో దాన్ని సెలెక్ట్ చేసుకొని గుడ్లు తక్కువ పెట్టేదాన్ని చంపి బయటేస్తాయి అనమాట.
ఓకే.
జీవరాశులన్నింటికల్లా బద్ధకం లేనివిందని ప్రశ్నించుకుంటే తేనెటీగలు చీమలు సార్. లైఫ్ టైం తక్కువ ఉంటుంది, ఓన్లీ హార్డ్ వర్క్.
ఓకే.
ఎలా అంటే కూలీగలు 42 రోజుల్లో కూడా రేత్రి బౌళ్ళు వర్క్ చేసి దాని లైఫ్ టైం మొత్తం మీద ఒక్క స్పూన్ తేనె మాత్రమే కలెక్ట్ చేస్తుంది సార్.
ఇదిగోండి ఇట్లా మైనంతో లాక్ చేస్తుంది సార్. ఇట్లా అట్లా లాక్ చేసినప్పుడే ఇది ఇట్లా తేనె గిల్లితే తేనె కనపడాలి సార్. ఇప్పుడు మనకి బకెట్లో పెట్టుకొని ఇప్పుడే తీసామండి, ఇప్పుడే తీసుకొస్తున్నాం అని అంటారు.
అంటారు.
సో అది ఏంటంటే 80% నమ్మొచ్చు. ఎట్లా అంటే అది సీల్ అయ్యక ముందర తీసాడు అనుకోండి మంచిదే, బెటరు. ఆయన ఏం ఏదైనా మిక్స్ చేసుకుని తెచ్చాడు అనుకోండి అది మనం నమ్మలేము. అది అలా సీల్ వేసింది అనుకోండి 100% pure honey, ఎవరి వల్ల కాదు, ఒక తేనెటీగలు మాత్రమే ఆ వర్క్ చేయగలవు. మీరు ఏమైనా టేస్ట్ చేస్తారంటే ఒకసారి టేస్ట్ కూడా చేస్తారు. ఏలు పెట్టేసి తీసుకుని స్లోగా మూవ్ అవ్వండి, ఫాస్ట్ ఫాస్ట్గా మూవ్ అవ్వద్దు.
సో ఇప్పుడు మనం ఇది వలసపూల నుంచి కలెక్ట్ చేసిన తేనె.
ఇప్పుడు వలస పూలు ఉన్నాయి కదా, ఆ సీజన్లో వచ్చింది honey. అవును సార్, అవునండి.
సో ఈ తేనె మనం టేస్ట్ చూద్దాం ఎలా ఉంది చెప్పి. ఇది చాలా చాలా టేస్టీగా ఉంది, ఎందుకంటే చాలా చిక్కగా కూడా ఉంది. జనరల్గా తేనె కొంచెం లూజ్గా ఉంటుంది, కానీ ఇది చాలా టేస్టీగా, తీయగా, చాలా చిక్కగా కూడా ఉంది. చాలా బాగుంది సార్.
ఎందుకంటే సార్ ఇక్కడ చలి వాతావరణం కాబట్టి కొంచెం డెన్సిటీ కూడా ఎక్కువ వస్తుంది సార్. మళ్ళీ ఇదే తేనె మనం కిందకి తీసుకెళ్తే పలచబడిపోతుంది. చాలామంది ఏమనుకుంటారంటే మేము ఆడ తీసుకున్నప్పుడు చిక్కగా ఉంది, ఇక్కడికి వచ్చేసరికి పలచబడింది అనుకుంటారు. వాస్తవానికి న్యాచురల్ honey కాబట్టి ఇది కాలానికి అనుగుణంగా మారుతూ ఉంటుంది సార్. ఎండాకాలంలో వచ్చేది పలచగా వస్తుంది, వర్షాకాలంలో నురగతో వస్తుంది, చలికాలంలో వచ్చే డెన్సిటీ చిక్కగా వస్తుంది అనమాట. కాలాన్ని బట్టి కూడా న్యాచురల్ honey స్పందిస్తూ ఉంటుంది.
ఓకే
అదే కెమికల్ కలిపిన honey అనుకోండి, మనం ఫ్రిడ్జ్లో పెట్టినా అలాగే ఉంటుంది, బయట పెట్టినా అలాగే ఉంటుంది. దానివల్ల ఏంటంటే సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. మన రా honey వల్ల ఏంటంటే బెనిఫిట్స్ ఇంక్రీజ్ అయ్యి బాగా డెవలప్మెంట్ ఉంటుంది అనమాట అది వాడుకునే విధానంలో.
ఓకే. సో ఇప్పుడు మీరు ఈ అరకు ప్రాంతంలో ఈ మీ ఫామ్ని పెట్టారు.
ఓకే,
సో ఇప్పుడు పరిశ్రమని సజావుగా సాగిస్తున్నారు.
అవును సార్.
సో ఏ ప్రాంతాల నుంచి ఎక్కువగా honey ని కొనుగోలు చేసేందుకు వస్తున్నారు సార్?
అంటే ఒక ఏరియా అని కాదు సార్, చుట్టుపక్కల నుంచి వస్తూ ఉంటారు. ఒక విధంగా చెప్పాలంటే కర్నూలు, ఖమ్మం, కోదాడ, ఇటు వచ్చేసరికి ఒంగోలు, నెల్లూరు, అటు చుట్టుపక్కల ఆల్ ప్రాంతాల నుంచి కూడా టూరిజం విజిటింగ్ చేస్తానికి వస్తూ ఉన్నారు సార్.
ఇతర రాష్ట్రాల నుంచి కూడా వస్తుంటారు కదా?
ఇతర రాష్ట్రాల నుంచి అమెరికన్స్ కూడా వస్తుంటారు అనమాట అప్పుడప్పుడు. వాస్తవానికి తేనెటీగ కుడితే ఇబ్బంది, చాలా డేంజర్ అంటారు. ఎక్కువ కుడితే డేంజర్, కానీ ఒకటి రెండు కుడటం వల్ల కూడా మంచిది సార్. ఎందుకంటే అది కుట్టినప్పుడు మంచి బ్లడ్ సర్క్యులేషన్ ఫాస్ట్గా జరుగుతుంది. ఎక్కడైనా బ్యాడ్ కొలెస్ట్రాల్ నరాల్లో ఆగి ఉందనుకోండి, ఆ సర్క్యులేషన్లో ఆ బ్యాడ్ కొలెస్ట్రాల్ కొట్టేస్తుంది అనమాట. దానివల్ల హార్ట్కి సంబంధించిన బ్యాడ్ కొలెస్ట్రాల్ ఉన్నా కూడా కొట్టేయడం వల్ల మనకు హార్ట్ ప్రాబ్లమ్స్ రావు, పారాలసిస్ కూడా రాదనమాట.
ఓకే
ఆ విషయం మనకు ఎలా తెలిసిందంటే అమెరికన్ ఆయన వచ్చారు సార్. తర్వాత రీసెర్చ్లో తెలిసింది వేరే విషయం. అమెరికన్ ఆయన వచ్చేసి తేనెటీగ తీసుకొని ఒక నరం తీసుకొని ఆ నరం మీద కుట్టించుకున్నాడు సార్. ఆయన ఏం చెప్పాడంటే, ఎందుకు సార్ అలా కుట్టించుకున్నారు, దానివల్ల మీకు ఉపయోగం ఏంటంటే అది కుట్టంగానే అది చనిపోతుంది, కానీ అది మనకు ఆరోగ్యాన్ని ఇచ్చింది, మనం మాత్రం దానికి పాయిజన్ ఇచ్చినట్టే లెక్క. ఎందుకంటే అది కుట్టినప్పుడు నీడిలు మనకు వదిలిద్ది, ఆ పాయిజన్ మనకు బాడీలోకి అటాక్ అవటం వల్ల బ్లడ్ సర్క్యులేషన్ ఫాస్ట్గా జరుగుతుంది. ఆ సర్క్యులేషన్లో ఎక్కడైనా బ్యాడ్ కొలెస్ట్రాల్ ఉంటే కొట్టేయడం వల్ల హార్ట్ ప్రాబ్లమ్స్ రావు, హెడేక్ రాదు, పారాలసిస్ కూడా రాదని చెప్పారనమాట.
ఓకే.
సో అప్పుడు దాకా ఫస్ట్లో మాకు తెలియదు. తర్వాత తర్వాత ఏంటంటే డాక్టర్లు పరిశోధనలు చేసి సో దీనివల్ల ఇది ఉపయోగం, పారాలసిస్ సంబంధించి తేనెటీగల చేత కుట్టించుకోండి, దానివల్ల ఒక రకమైనటువంటి కదలిక రావచ్చు అని కూడా చెప్తున్నారు అనమాట. అది
సో మీరు ఎంతకాలం నుంచి ఈ సాగు చేస్తున్నారు?
నేనైతే ఈ ఫీల్డ్లోకి వచ్చి 15 సంవత్సరాలు సార్. ఫస్ట్లో నేను వ్యవసాయం చేసేవాడిని. సో మన తేనెటీగల వల్ల పోలినేషన్ జరిగి రైతుకు కూడా మేలు ఉంటుంది, దీనివల్ల ఒక నలుగురికి ఆరోగ్యకరమైన honey ఇవ్వచ్చు అని చెప్పేసి ఈ ఫీల్డ్ ఎంచుకున్నాను సార్. వాస్తవానికి ఫస్ట్లో నేనైతే వ్యవసాయం చేసేవాడిని. మా మామగారు వాళ్ళది ఇదే ఫీల్డ్ అనమాట. వాళ్ళు వచ్చి ఒక 25-30 సంవత్సరాలు అవుతుంది, నేను వచ్చేసి ఒక 15 సంవత్సరాలు అవుతుంది సార్.
మేము హైదరాబాద్ నుంచి వచ్చామండి అరకు చూద్దామని. వస్తుంటాం, ఎవ్రీ 2 ఇయర్స్కి అలా వస్తుంటాము. జనరల్గా ఏంటంటే ఈ తేనెపెట్టి అనేది చెట్ల పైన ఉంటుంది మాకు తెలిసి అయితే. కానీ ఇక్కడ అరకులో బాక్సెస్లో ఈ honey బీస్ పెట్టడం అనేది, వాటి ద్వారా తేనె తీయడం అనేది కూడా ఇక్కడ మాత్రమే అది చూస్తున్నాం మేము ఒక గత 5-6 ఇయర్స్ నుంచి. ఇప్పుడు మేమంతా ఫ్రెండ్స్తో వచ్చాము, వాళ్ళకి చూపిద్దామని ఆపాము ఇక్కడ. నేను లాస్ట్ ఇయర్ చూశాను, మీరు చూడండి ఇట్లా బాక్సెస్లో ఉంటాయి అవి. అవి పట్టుకొని కూడా చూడొచ్చు మనం, కుట్టవు. జనరల్గా ఏంటంటే భయపడతాం మనం, చెట్ల పైన ఉన్న honey బీస్ని తాకాలన్నా కూడా భయపడతాం, ఎందుకంటే అవి కుడతాయి అవి. బట్ ఇవి కూడా కుడతాయి, బట్ ఎందుకో ఇక్కడ కేర్ఫుల్గా పట్టుకొని చూడమని చెప్పారు ఇక్కడున్న ఓనరు. చూసాము. బట్ honey కూడా చాలా టేస్ట్ ఉంటుందండి, pure honey ఇది. ఇక్కడ ఎందుకంటే మేము అడిగి తెలుసుకున్నాం జనరల్గా ఈ honey బీస్ ఎలా ఉంటాయి ఏంటంటే చెప్పాడు, అంటే నేను పూర్తిగా చెప్పలేకపోవచ్చు. ఈ honey బీస్ చుట్టుపక్కల 4-5 కిలోమీటర్స్లో ఉన్న ఏదైతే ఫ్లవర్స్ ఉంటాయో వాటి పైన తీసుకొని వచ్చి ఇక్కడ దాన్ని honey తయారవుతుంది. ఇది pure honey తీసుకోవచ్చు అని చెప్పారు. మేము తీసుకు వెళ్తాం వచ్చినప్పుడల్లా. honey అయితే టేస్ట్ బాగుంటుందండి, తీసుకోవచ్చు.
సో 15 ఏళ్ళుగా ఈ అరకులో ఈ honey పరిశ్రమను నిర్వహిస్తున్నామని రైతు చెప్తున్నారు. సో మనం చూసాముగా ఆయన మాటల్లోనే స్వచ్ఛమైన తేనెను ఎలా గుర్తించాలి, honey యొక్క దినచర్య ఎలా ఉంటుంది, honey bee ఎలా తన దినచర్య ఉంటుంది, honey bee ఎలా honeyని కలెక్ట్ చేసుకుంటుంది అనే విషయాలను రైతు మనకు వివరంగా తెలియజేశారు. సో పర్యాటకులు ఎవరైనా సరే అరకు వచ్చినట్లయితే ఈ పరిశ్రమ వద్దకు వచ్చి స్వచ్ఛమైన తేనెను కొనుగోలు చేయాలని నిర్వాహకులు చెప్తున్నారు. అరకు నుంచి కెమెరామెన్ ముఖేష్తో Kiran, Politikos.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.